హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి ఫ్రెండ్స్. ఈరోజైతే మీకు చిన్న విషయం చెప్పాలని మీ ముందుకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. వచ్చేసాను. ఏం లేదు ఫ్రెండ్స్, యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరికి ఇది షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు తెలిసిన అప్డేట్ మీకైతే షేర్ చేస్తున్నాను. అది మీకు తెలుసుండొచ్చు, తెలియకపోవచ్చు. మనకి యూట్యూబ్ చేస్తున్నాం కదా ఫ్రెండ్స్, యూట్యూబ్ నుంచి అయితే కొత్త అప్డేట్స్ అయితే మనకి వచ్చేసాయి. కొత్త రూల్స్ వచ్చాయన్నమాట, కొత్త అప్డేట్స్. అంటే మనము ఇప్పుడు వేరే వాళ్ళు చేసిన కంటెంట్లు మనం చేస్తున్నాం కదా, డైలాగ్స్ వేరే వాళ్ళ సాంగ్కి మనం డ్యాన్స్ చేస్తున్నాం, మనమే డ్యాన్స్ చేసినా వేరే వాళ్ళ సాంగ్స్ కదా, అలా చేయకూడదని మనకైతే కొత్త అప్డేట్ వచ్చేసింది యూట్యూబ్ నుంచి. అందుకని ఎవ్వరు అలా చేయకుండా సొంత కంటెంట్, మీ సొంత కంటెంట్తో ఏదైనా చేయండి. మనకేమొచ్చులే, మనకేం తెలుసులే అని అయితే అనుకోవద్దు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది ఫ్రెండ్స్ టాలెంట్ అనేది. ఆ టాలెంట్ని బయటికి తీయండి, ప్రయత్నించండి, విజయం మీ సొంతం అవుతుంది. అది యూట్యూబ్ అయితే మంచిగా చేయండి ఫ్రెండ్స్. మంచిగా అంటే మనం చేసే వీడియోలు ప్రతి ఒక్కరు చూస్తారు, పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, ప్రతి ఒక్కరు చూస్తారు ఫ్రెండ్స్. మంచిగా తీయండి, మంచి కంటెంట్తో యూట్యూబ్లోకి రండి, విజయం మీ సొంతం అవుతుంది. కానీ నేనేం చేస్తానులే, నేనే నాకేం వచ్చలే అని అయితే భయపడ భయపడకూడదు. భయం ఎప్పుడైతే భయం మనలో స్టార్ట్ అవుతుందో, ఇదే కాదు యూట్యూబే కాదు ఏది కూడా చేయలేం. భయం అనేది మనలో ఉంటే మన వల్ల మన మన వల్ల కాదులే, మనం ఏం చేయగలుగుతాంలే అని అయితే అనుకోవద్దు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒకటి, ఏదో ఒక మూల ఉంటుంది ఖచ్చితంగా. అది నిదానంగా ఆలోచించండి, ఆలోచించి భయాన్ని పక్కన పెట్టండి, ఆలోచించండి, చెయ్యండి, విజయం మీ సొంతమవుతుంది. అదే చెప్తారు కదా పెద్దలు, ధైర్య లక్ష్మి, ధైర్యమే లక్ అది ఏదో చెప్తారు కదా, అలాగా ధైర్యం చేస్తే విజయం మీ సొంతం అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, మరి ఇంకా నాకు ఏదైనా తెలిస్తే అది మీ మీకైతే అప్డేట్ చేస్తూ ఉంటా ప్రతి ఒక్కటి. నాకు చెప్పేది కూడా చేత కాదు ఫ్రెండ్స్, చెప్పాలి అంటే నాకు కొత్తే, కానీ యూట్యూబ్ ఫ్యామిలీ అయితే నాకు మంచి సపోర్ట్ ఇస్తుంది. నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరు నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే అసలు నాకు ఇంత అవుతానని నాకు తెలీదు నిజంగా చెప్పాలి అంటే. నిజంగా సపోర్టు ఆ దేవుడిచ్చిన వరమే నాకు. యూట్యూబ్లో ఇంత మంచి ఫ్రెండ్స్, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, వీళ్ళందరూ నాకు నిజంగా నా ఫ్యామిలీ అంటే నిజంగా గ్రేటే ఫ్రెండ్స్. అంత మంచి సపోర్ట్ అసలు. ఇలాంటి సపోర్టు యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేస్తారు, ప్రతి ఒక్కరిని. ఎందుకంటే మన కాన్సెప్ట్ అదే మన మనం ఎంచుకునే దాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. అంతేకాని అదే లైవ్లు అవి చేస్తాం కదా మనం, ఆ లైవ్లు చేసినప్పుడు ప్రతి ఒక్కరు చూస్తారు. లైవ్లు అనేటివి కూడా ప్రతి ఒక్కరు చూస్తారు, పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు, యూత్, అదే కాలేజీ పిల్లలు, ప్ర చిన్న చిన్న పిల్లలు, ప్రతి ఒక్కరు. అందుకనే మంచిగా చేయండి ఫ్రెండ్స్, మంచిగా వాళ్ళని పరిచయం చేసుకోండి అంతే. పరిచయం చేసుకొని నోట్ మనసారా మనం మనసారా వాళ్ళని ఆప్యాయతంగా పలకరిస్తే చాలు ఫ్రెండ్స్. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని దగ్గు జలుబు చేసేస్తుంది ఫ్రెండ్స్. ఆప్యాయతంగా పిలిచి పలకరించి తిన్నారా మన మనస్ఫూర్తిగా అడిగితే అదే సంతోషం ఫ్రెండ్స్. అంతేకాని మనం ఏదేదో చేస్తే చెడు ఎప్పుడైనా ఒక్కటి గుర్తు పెట్టుకోండి, చెడు అనేది ఎప్పుడైనా ఎప్పుడైనా ఫాస్ట్గా వస్తుంది, స్ప్రెడ్ అవుతుంది. కానీ ఎంత ఫాస్ట్గా వచ్చినా మళ్ళీ అది అక్కడికక్కడికే ఆగిపోతుంది. మంచి అనేది నిదానంగా వస్తుంది, అక్కడికి వచ్చి అలా కూర్చో ఉండిపోతుంది. ఆ దాన్ని ఇంకా ఎవ్వరు ఏం చేయలేరు, నిజంగా ఎవ్వరు ఏం చేయలేరు. అందుకే ప్రతి ఒక్కరూ మంచిగానే ప్రయత్నించండి, మంచిగానే చెయ్యండి. మనం చేసేది నేటి రాబోయే తరానికి మంచి అప్డేట్ని ఇవ్వాలి ఫ్రెండ్స్ మనం. ఓ ఇలా ఇలా ఉండేవాళ్ళు ఇప్పుడు మన పెద్దవాళ్ళు మనకి ఇచ్చారు, మంచి అప్డేట్ ఇచ్చారు మనకి. అంటే మన సంస్కృతి, భారత భారతీయుల సంస్కృతి మనకి తెలిసే తెలిసేలా చేశారు. ఇలా ఉండాలి ఏంటంటే కట్టు బొట్టు పద్ధతి, మాట పద్ధతి, పక్కన వాళ్ళని గౌరవించటం, ఇవన్నీ మనకెలా తెలుసు? మన మనకి మన ముందు వాళ్ళని చూసి మనం నేర్చుకున్నాం. మన తాత, మన మన అమ్మమ్మల్ని, మన తాతల్ని వీళ్ళని చూసి మనం నేర్చుకున్నాం. ఇలా ఉండాలి, ఇలా మర్యాద ఇవ్వాలి, ఇలా కట్టుకోవాలి బట్టలు, ఇలా ఉండాలి, నలుగురితో మంచిగా ఉండాలి అని. కానీ మనం మనం ఇచ్చే అప్డేట్ మన తర్వాత వాళ్ళకి కూడా రావాలి కదా. మన తర్వాత వాళ్ళకి రావాలంటే మనం ఎలా ఉండాలి? మనం కూడా మంచిగా ఉండాలి. మంచిగా ఉండి మన కాడ నుంచి మంచి అప్డేట్ వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళ నుంచి వా ఇంకా వాళ్ళ నెక్స్ట్ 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 అలా అలా ఉండాలి ఫ్రెండ్స్. భారతదేశం అంటేనే సంస్కృతి, సాటి మనిషిని గౌరవించే సంస్కృతి మన దేశంలోనే ఉంది, ఇంకా ఎక్కడా లేదు. మన దేశం అంటే విదేశీలకు కూడా అంత మర్యాద గౌరవం తెలుసా ఫ్రెండ్స్? తెలిసే ఉంటుంది మీకు. అలాంటి సంస్కృతిని ఇది చేయొద్దు. సం మన సంస్కృతిని మనమే కాపాడాలి, మన బాధ్యతల్ని మనమే ఇది చేయాలి. I love my India అనే మాటల్లో చెప్తే కాదు, చేతల్లో కూడా చూపించాలి. I love my India, I love mother India అంటే మన దేశం మన తల్లి లాంటిది. అంటే ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు మనకి బంధువులు, అంటే తోబుట్టువులతో సమానం. ఆడవాళ్ళు మగవాళ్ళు, మన భర్త ఒక్కరు తప్ప మన భర్త ఒక్కరు తప్ప ప్రతి ఒక్కరు మనకి తోబుట్టువులతో సమానం ఫ్రెండ్స్. కాబట్టి మనం మంచిగా అప్డేట్ ఇస్తే నెక్స్ట్ వాళ్ళకి మంచిగా నడిచే బాటని ఏర్ప ఏర్పడి ఏర్పించాలి. మంచిగా నడిచే బాటని మనమే ఏర్పించాలి. వాళ్ళు మనల్ని చూసి నెక్స్ట్ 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 అలా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఏదో మీకు నాకు తెలిసినంత అలా చెప్పాలి అనుకున్నా చెప్పేసా ఫ్రెండ్స్. ఇది మీకు మంచిగా అనిపిస్తే మంచిగా తీసుకోండి, నచ్చితే లేదు ఏంటిది ఇట్లా మాట్లాడుతుంది అమ్మాయి అనుకుంటే క్షమించండి. ఓకే ఫ్రెండ్స్, మన ప్రతి ఒక్కరూ నాకైతే సపోర్ట్ చేస్తున్నారు, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఎంత అంటే నాకు చెప్పలేనంత ఆనందం ఫ్రెండ్స్ అది. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే నేను ఒక పల్లెటూరు అమ్మాయిని, పల్లెటూరు అమ్మాయి, నాకేం తెలీదు.
కానీ నాలో సం అదే చెప్పాను కదా, పద్ధతి పద్ధతి నాకు మంచిగా ఉంటుంది. ఆ పద్ధతిని చూసే నన్ను అందరూ ఆప్యాయతంగా నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరి సపోర్ట్ కూడా ఎప్పటికీ ఈ రమా మీద ఇలానే ఉండాలి అని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, మరి ఈ వీడియో కానీ చూస్తే ఈ వీడియోకి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మన ఛానల్ నేమ్ Rama Nellore అమ్మాయి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి ఉంటా ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలు. Bye bye friends.